హాయ్ అండి, welcome back to my channel Sri Medha designers. ఈ క్లాత్ అయితే చిన్న పాపకి 3 మంత్స్ బేబీకి బారసాల ఫంక్షన్కి అయితే కుట్టమని కస్టమర్ పంపించారండి. క్లాత్ అంతా కూడా ఇలా కలంకారీ డిజైన్ అయితే వచ్చి చిన్న చిన్న కుందన్స్ అయితే అంటించున్నాయి. పాప మెజర్స్ అయితే నా దగ్గర లేవండి, పిక్ మాత్రం షేర్ చేశారు. వాళ్ళు వేరే ఊరు నుంచి పంపించారు. పాపది పిక్ అయితే షేర్ చేశారు. దాన్ని బట్టి నేను మెజర్స్ చూసుకొని, కుట్టే అలవాటు ఉంది కాబట్టి ఎలాగో చిన్నపిల్లలకి మెజర్స్ చూసుకొని నేను క్లాత్ అయితే కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇలా చిన్నపిల్లలు కుట్టేటప్పుడు మాత్రం మనం మెడ అది చూసుకొని కుట్టాలి. ఏమాత్రం కొంచెం పెద్దగా అయినా సరే షోల్డర్స్ అవి జారిపోతాయండి. పైగా పిల్లలకి మొత్తం పరికిణీ జాకెట్ మొత్తం కూడా లోడింగ్ వేసే కుట్టాలి. లోపలికి ఖర్చు ఏమాత్రం కూడా వెళ్ళకుండా. కొంచెం గుచ్చుకున్నా సరే వాళ్ళకి ఇచ్చింగ్ వచ్చేసి ఏడ్ చేస్తారు. అది మొత్తం చూసుకొని అయితే కంప్లీట్ చేసుకున్నాను స్టిచ్చింగు. ఓవరాల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి. కింద మడత అయితే పెద్దగానే ఇచ్చాను, కొంచెం పెద్ద అయినా సరే పనిచేస్తుందని. లంగాకి బాడీ ఇచ్చేసాను, కాటన్ క్లాత్తో బాడీ లంగా ఇచ్చానండి. బ్లౌజ్కి హ్యాండ్స్ అయితే ఇలా చిన్న బొట్టు ఇచ్చి చిన్న రౌండ్ ఇచ్చాను. చూడడానికైతే చాలా క్యూట్గా ఉందండి పరికిణీ జాకెట్, చాలా చిన్నగాను. కుట్టేటప్పుడు ఈ కుందన్స్ మాత్రం చాలా ఇబ్బంది పెట్టాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ subscribe.